హలో, చూస్తున్నారు కదా, ఇవి కట్టె పరిగలు అంటారండి. గోదావరి జిల్లాలో చాలా ప్రసిద్ధి అన్నమాట. అంటే సముద్ర ఫిష్ ఇది. వీటిని గోదావరి జిల్లాలో చాలా టేస్ట్గా చేస్తారు. వీటిని ఇగురుగా పెడతారు, లేకపోతే పులుసు కూడా పెట్టుకోవచ్చు. ఎక్కువ మంది ఇగురు కర్రీలో చేస్తారనమాట. రుచిలో తిరగలేదండి, చాలా రుచిగా ఉంటాయి. ఈ చేపల్లో vitamin D, vitamin B twelve అంటే రిబోఫ్లేవిన్, ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు, కాల్షియము, భాస్వరము, ఐరన్, జింక్, అయోడిన్, మెగ్నీషియము మరియు పొటాషియం లాంటి ముఖ్యమైన పోషకాలన్నీ ఈ ఫిష్లో ఉన్నాయి. ఎముకలు గట్టిపడటానికి అలాగే ఈ చేపలు ప్రస్తుతం అంటే పట్టణాల్లోనూ పల్లెల్లో కూడా దొరుకుతున్నాయి. ఇవి ఎలాంటి చేపలు? సముద్రపు చేపలు తింటే ఆరోగ్యానికి చాలా మేలు. ఎలాంటి చేపలు తినమనేసి చెప్తున్నారు ఆరోగ్య నిపుణులు. మటను, చికెను, బీఫ్ లాంటివి అవాయిడ్ చేసి ఇలాంటి చేపలు తింటే ఆరోగ్యానికి చాలా మేలు అని చెప్తున్నారు. కాబట్టి ఇలాంటి చేపలు తినండి.